మర్చిపోయాను, అన్నీ మర్చిపోయాను. చిన్నప్పటి నుండి ఎప్పుడూ ఒకటి అనుకుంటూ ఉండేవాడిని, ఏదో సాధించాలని, ఇంకేదో సాధించాలని. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోయాను, ఎందుకు సాధించాలి,దేనికోసం సాధించాలి అని నాకు నేను ప్రశ్నలు వేసుకోవడం మర్చిపోయాను. ఎప్పుడూ ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలని పరుగులు తీస్తూనే ఉన్నాను. కానీ ఎందుకు సంపాదించాలి, ఎందుకు ఈ అలుపెరగని పరుగులని నన్ను నేను అడగడం మర్చిపోయాను. పండగలు వస్తే సంబూరంగా కొత్త బట్టలు కొనడం గురించి ఆలోచిస్తూ ప్రతి పండగకి బట్టలు కొంటున్నాను. కానీ ప్రతిసారి ఎందుకు కొంటున్నాను, ఎవరి కోసం కొంటున్నాను, అదే రోజు ఎందుకు కొనాలి అని నన్ను నేను అడగడం మర్చిపోయాను. బట్టలు లేకుంటే ఉన్న బట్టలు వేసుకున్నప్పుడు అందరితో పోలికలు వేసుకొని పండగ ఆనందాన్ని మరిచిన అందరితో ఉన్న ఆందోళనతో ఉన్న ఆ ఆందోళనకు అసలు కారణం ఏంటి అని ఆలోచించడమే మర్చిపోయాను. నన్ను నేను అడగడం పూర్తిగా మర్చిపోయాను. అందరూ పెద్ద పెద్ద బండ్లు కొన్నప్పుడు నేను టీవీఎస్ మీద అటు ఇటు తిరుగుతున్నప్పుడు చులక చులకనగా చూసిన చూపులకు ఎందుకు చి ఎందుకు చితికానో, చులకనగా చూసిన చూపులకు ఎందుకు చితికానో అర్థం కాక ఎందుకు ఆవేదన చెందానో ఆలోచించడం మర్చిపోయాను. అసలు కారణం ఏంటి అని నన్ను నేను అడగడం మర్చిపోయాను. తెలియనితనంతో సాగుతున్న ప్రయాణంలో కొట్టిన దెబ్బలకు, తగిలిన ఎదురు దెబ్బలకు కన్నీరు కార్చడానికి వీలు లేని కన్నీరు కార్చడానికి వీలు లేని కాలరాత్రుల జాగారాలను గడిపాను. కానీ కన్నీరు కార్చడానికి వీలు లేని కాలరాత్రుల జాగారాలను గడిపాను. కానీ ఎందుకు ఎందుకు అని నన్ను నేను అడగడం మర్చిపోయాను. నాతో నేను మాట్లాడుకోవడం మర్చిపోయాను. నన్ను నేను చేరుకోవడంలో ఎక్కడో దారి తప్పిపోయాను. చదువుల్లో పోలికలు, ఉద్యోగాలలో పోలికలు, డబ్బులో పోలికలు, బంధాలలో పో పోలికలు బంధాలలో పోలికలు మరియు చీలికలు చూస్తూ గడిపిన నాకు ఆవేదన తప్ప, తెలియని ఆందోళన తప్ప మిగిల్చింది ఏమీ లేదు.
అని అనుకుంటూ కాలం గడిపాను. కానీ నన్ను నేను అడగడం మర్చిపోయాను. నన్ను నేను ఎక్కడో మర్చిపోయాను. చూస్తూ ఉండగానే కదిలిపోతున్న ప్రాణాలు, చితిలో బూడిదైతున్న వైనాలు కనబడుతూ ఉన్నాయి. దాన్ని చూసి ఏడ్చేవారు, ఏడ్పించేవారు తప్ప ఏమిటని చెప్పేవారు లేరు. అసలేమిటి అని తనను తాను అడగడం మర్చిపోయారు. తనను తాను ఎక్కడో మిస్ అయిపోయారు. చితికి చేరకముందే తనకు తానే దూరం అయిపోయాడు. పండగొచ్చినా పబ్బం వచ్చినా అదే తాగడం, తినడం, మిగిలిన తంతు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో పడి సాగిన నాకు విమర్శించేవారు తయారయ్యారు. ఆ విమర్శలను ఆలోచిస్తూ చింతనలో పడి ఆ విమర్శలను ఆలోచిస్తూ ఆలోచిస్తూ చింతనలో పడి నన్ను నేను అడగడం మర్చిపోయాను. నాకు నేను అమాయకుడులా మారిపోయాను. ఆందోళనకు గురైపోయాను. సాగుతున్న ప్రతి దారిలో నిజానికి అబద్ధానికి, అసూయకు ప్రేమకు, ద్వేషానికి కోపానికి గురైన మనసు ఎటూ కాని ఎండమావి ఛాయలా సాగుతూనే ఉంది. కానీ ఏది అసంతృప్తిని, ఏది ఏది సంతృప్తిని ఇవ్వలేదు. ఇంకా భయాన్ని పెంచుతూ పోయింది. ఆ భయానికి కారణం ఏంటని కూడా నేను ఆలోచించడం మర్చిపోయాను. తెలియని వ్యామోహాలు చుట్టేస్తుంటే చుట్టుకుపోయే తీరంలో అసలు తీరమేంటని నన్ను నేను అడగడం మర్చిపోయాను. మారుతున్న పరిస్థితులు, ఉద్యోగాలు, స్వార్థపు మనుషుల మధ్య కదిలిన నాకు ఈ లోకమే వృధా అనిపించింది. ఈ లోకమే వృధా అనిపించిన నాకు అసలు ఎందుకు అలా అనిపిస్తుంది, ఎందుకని నన్ను నేను అడగడం మర్చిపోయాను. నాతో నేను మాట్లాడుకోవడం మర్చిపోయాను. పోయే ప్రాణాలు ఎలాగో పోతాయి, కానీ ముందుగానే ప్రాణాలు వదలాలని కదిలిన నేను వెనుదిరిగి రావడానికి కారణం ఏంటి అని అర్థం కాలేదు. ఎందుకు అలా చేశాను అని ఆలోచించడం కూడా మర్చిపోయాను. నాతో నేను మాట్లాడుకోవడం మర్చిపోయాను. నాకు నేను ఎక్కడో దారి తప్పిపోయాను. దాని అర్థం వెతకడంలో వెనుకబడ్డాను. నాతో నేను అడిగి అడగడమే మర్చిపోయాను. నాకు నేను గుర్తు లేకుండా పోయాను ఎందుకో మరి. చూస్తుండగానే కాలం కదిలిపోతుంది. పెళ్ళి, పిల్లలు, ఉద్యోగం కొంతకాలం బాధలన్నీ మరిచేలా చేసినా తెలియని ఆ అసంతృప్తి మళ్ళీ అదే తంతు, అవే కార్యక్రమాలు, అవే పరుగులు పునరావృతమవుతూనే ఉన్నాయి.
ఇక అలసిపోయాను, నా వల్ల కాలే కాదు అని అలసిపోయాను. మొదటిసారిగా నాకు ఉరుకులు పరుగులు ఆపి దూరంగా వెళ్ళాలనిపించింది. తట్టా బుట్ట అన్నీ సర్దుకొని పెళ్ళాం పిల్లల్ని పక్కన పెట్టేసి మొదటిసారి ఎవరితో ఏ సంబంధం లేకుండా నాతో నేను ప్రయాణం చేయడం మొదలుపెట్టాను. అందరికీ దూరంగా, ఎవరో తెలియని వ్యక్తుల మధ్యలో ఒంటరిగా కూర్చొని విచారించడం మొదలుపెట్టాను. పుట్టిన నాటి నుండి పోయే వరకు ఏది నిజమని ఏది అబద్ధమని అన్నీ ఒక పుస్తకంలో ఒక్కో పేజీ పైన ఒక్కో పేపర్ పైన రాసుకుంటూ ఒక్కొక్కటిని తీసేశాను. ఏది అవసరమో ఏది అవసరం కాదో అనుకుంటూ అన్నీ తీసేస్తూ తీసేస్తూ పోయాను. కానీ ఆశ్చర్యంగా నాకు మిగిలిన చివరికి నాకు మిగిలినవి రెండే పేజీలు. ఒకటి మొదటి పేజీ, చివరిది రెండో పేజీ. ఆ మధ్యలో రాసుకున్నవన్నీ చింపి పడేశాను, అంటే అవసరం లేవు. చివరికి నాలో నేను చూసుకున్నాను. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. నాతో సహా అన్నీ అబద్ధాలే, నాతో సహా అన్నీ అబద్ధాలని అర్థమయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను అంతే, ఇప్పటికీ ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను. నేను వెళ్ళడం లేదు, రావడం లేదు, ఉన్నాను ఇప్పటికీ. జీవితం అంటే ఆగి ఆలోచించాలి. ఇన్నాళ్ళు నేను ఆగకుండా పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ పడుతూ లేస్తూ నాకు నేను మాట్లాడుకోవడం మర్చిపోయి పరుగులు తీస్తూనే ఉన్నాను. అందుకే ఈ వ్యధ, ఈ బాధలు. వాస్తవాన్ని తెలుసుకోలేని మనసు ఆవేదన తప్ప మిగిలేది ఏముంది? అందుకే ఆలోచనలు పట్టుకుని పరిగెడితే బాధలు తప్పవు. నీకు నువ్వు పరిచయం కానంత వరకు నువ్వు బాధపడాల్సిందే. ఒక్కసారి నీకు నువ్వు పరిచయం అయ్యావంటే, నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే చాలు, అంతా మారిపోతుంది. ఏ బాధ ఉండదు అసలు. ఇది ఆలోచించింది, ఇది ఆలోచించాలి. ఇది ఇది ఆలోచించింది, ఇది తనకు తాను పరిచయమైంది, తనను తాను తెలుసుకుంది. మరి మిమ్మల్ని మీరు ఎప్పుడు తెలుసుకుంటారో, మీతో మీరు మిమ్మల్ని మీరు ఎప్పుడు తెలుసుకుంటారో, మీతో మీరు ఎప్పుడు పరిచయం అవుతారో ఒకటి మాత్రం నిజం. ఎప్పుడైతే నేనెవరో తెలుసుకుంటామో అప్పుడే నిజమైన అర్థవంతమైన ప్రయాణం మొదలవుతుంది. మొదలు కాని అంతం లేని ప్రయాణం ఇది నేస్తమా. ఓం నమః శివాయ. శివోహం.